ఈ కారే సంబంధించిన విషయంలో మనీ లాండరింగ్ జరి జరిగింది అన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. సో ఈ విషయంలో విచారణకు రమ్మన్నట్టు అన్నట్టు కూడా బయట ప్రచారం జరుగుతుంది అన్నట్టు కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఎట్లా చూడబోతున్నది?
జరగనటువంటి స్కామ్ని జరిగినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. గత ఏడాదిన్నర కాలంగా ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో కేటీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని, గ్యారంటీలని ఎండగడతా ఉన్నారు. వారు విఫలమైనటువంటి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టడంతో ఈ ప్రభుత్వం కక్షగట్టి కేటీఆర్ గారి మీద జరగనటువంటి దాన్ని జరిగినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఈరోజు సుస్పష్టంగా అర్థమవుతా ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుండి యాభై కోట్ల అమౌంట్ ఫార్ములా ఈ నిర్వాహకుల ఖాతాలకి పోయింది. Bank account bank account transfer జరిగింది. ఈరోజు స్పష్టంగా ఇది క్లియర్గా అర్థమవుతా ఉన్నది, ఏ ఎవరో ఒక పర్సనల్ పర్సన్ అకౌంట్లోకి పోలేదు ఇది. సో ఇక్కడ స్కామ్ జరిగిందా జరిగింది అనడానికి ఏ విధమైన ఆధారాలు లేనటువంటి పరిస్థితులలో ఈరోజు పదే పదే ఏసీబీ నుండి నోటీసులు ఇచ్చి కేటీఆర్ గారిని అక్కడికి పిలిచి కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్నటువంటి డైవర్జన్ టాక్టిక్స్గా మేము భావిస్తూ ఉన్నాము. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఆ ఫార్ములా ఈ ఈవెంట్ మన హైదరాబాద్ నగరంలో నిర్వహించడం ద్వారా మన హైదరాబాద్ నగర ఖ్యాతి అంతర్జాతీయంగా పెరిగింది. ఈరోజు ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్ని మన హైదరాబాద్ నగరంలో మనం నిర్వహించగలుగుతామన్నటువంటి ఒక స్పష్టమైన మెసేజ్ని కేటీఆర్ గారి కృషి వల్ల ఈరోజు అంతర్జాతీయంగా మనం పంపించగలిగినాము. ఈరోజు ఆ ఈవెంట్ నిర్వహణ ద్వారా అంతర్జాతీయంగా క్రేజ్ ఉన్నటువంటి బ్రాండెడ్ కార్లు అయినటువంటి మ్యాక్లారెన్ కావచ్చు, మసరాటి కావచ్చు, మహీంద్రా కావచ్చు, అదేవిధంగా జాగ్వార్ కావచ్చు, పోర్షే కావచ్చు, నిస్సన్ కావచ్చు, ఇట్లాంటి కార్ల ఇంటర్నేషనల్ బ్రాండ్ల కార్ల కార్లన్నీ కూడా ఇక్కడ వచ్చి ఈ ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈవీ మ్యాన్ కార్ల మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి వేలాది కోట్ల పెట్టుబడులని ఈరోజు ఈ ఈవెంట్ ద్వారా మనం ఆకర్షించగలిగినాము. ఈరోజు యాభై కోట్ల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఈవెంట్ నిర్వహణ ద్వారా వివిధ మార్గాల ద్వారా మన రాష్ట్రానికి ఏడు వందల కోట్ల ఆదాయం చేకూరింది అని చెప్పి నీల్సన్ స్పోర్ట్స్ అనాలిసిస్ సర్వే ద్వారా సుస్పష్టంగా అర్థమయ్యింది. ఈరోజు స్కామ్ జరిగింది అనడానికి ఏ విధమైన ఆధారాలు లేవు. దీన్ని ఎదుర్కొంటామని చెప్పి దీని మీద స్పష్టంగా ఎక్కడైనా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కేటీఆర్ గారు పదే ఎన్నోసార్లు ప పలుమార్లు వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఇట్లాంటి చీప్ టాక్టిక్స్ చేసి ప్రజల డైవర్జన్ టాక్టిక్స్ చేసి ప్రజలని దృష్టి మరల్చడానికి చేస్తున్నటువంటి డై డైవర్జన్ టాక్టిక్స్లో భాగమని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్పష్టంగా అర్థమైంది. ప్రజాక్షేత్రంలోనే ప్రజలే ఈ ప్రభుత్వానికి సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉన్నదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఆర్బీఐ అనుమతులు లేకుండా ఇవన్నీ వ్యవహారం జరిగింది అన్నట్టు కూడా బయట ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎట్లా ఆర్బీఐ అనుమతి తీసుకోలేదా?
సి ఎలక్షన్కి నెక్ టైం అది చాలా తక్కువ టైం ఉన్నది. ఇట్లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన ఇంటర్నేషనల్ ఈవెంట్ని మన హైదరాబాద్ నగరానికే తీసుకురావాలి. ఇంతకుముందు ఇట్లాంటి ఈవెంట్స్ బీజింగ్ నగరంలో జరిగింది, లండన్లో జరిగింది, ఫ్రాంక్ఫర్ట్లో జరిగింది, మాస్కోలో జరిగింది, జకార్తాలో జరిగింది. ఇట్లాంటి ఇంటర్నేషనల్ సిటీస్ అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచినటువంటి ఇట్లాంటి ఈవెంట్ మన హైదరాబాద్ నగరానికి వస్తే మన నగరానికి, మన రాష్ట్రానికి ప్రతిష్ట పెరుగుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మేము రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ నిర్వహిస్తామని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు. ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ ఇట్లాంటి నిర్వహణ జరిగితేనే ఒక ఒలింపిక్ కమిటీకి ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ని, స్పోర్ట్స్ ఈవెంట్ని మన నగరం నిర్వహించగలుగుతుంది అన్నటువంటి నమ్మకాన్ని తీసుకురాగలుగుతాము. ఇట్లాంటి ఇంటర్నేషనల్ ఈవెంట్ మ్యా ఈవెంట్ నిర్వహిస్తున్నటువంటి ఫార్ములా ఈ లాంటి సంస్థలను ఇట్లా ఇబ్బంది పెడితే మరొకసారి మన రాష్ట్రానికి ఇట్లాంటి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్ వచ్చేటువంటి పరిస్థితి రాదన్నటువంటి ఆ బేసిక్ ఎలిమెంట్ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా మర్చిపోతా ఉన్నారు. కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రతిష్టని కూడా దిగజా దిగజారుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈరోజు మేము స్పష్టంగా చెప్తాం, ఫార్ములా ఈ రేస్ నిర్వహణ ద్వారా హైదరాబాద్ నగర ఇమేజ్ పెరిగింది, రాష్ట్ర ఆదాయం కూడా పెరిగింది. ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ కార్ల వేల కోట్ల పెట్టుబడులను ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఆకర్షించగలిగింది అని మేము స్పష్టంగా చెప్తాము. ఈరోజు ఇటీవల వీళ్ళు మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించినారు. ఆ పోటీల నిర్వహణ లోపం వల్ల వచ్చినటువంటి ఆరోపణల ద్వారా మన తెలంగాణ ఖ్యాతి అంతర్జాతీయంగా మన తెలంగాణ ప్రతిష్టను దిగజార్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాము.
నైంటీ నైన్
కేటీఆర్ కేటీఆర్ గారు గతంలోనే చెప్పారు, ఆన్ గోయింగ్ అసెంబ్లీ సెషన్స్లోనే దీన్ని చర్చకు పెట్టండి, ఇదే టాపిక్ మీద డిస్కషన్కి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కేటీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా డిమాండ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా పారిపోయినారు. ఆ రోజు ఎవరు కూడా స్పందించలేదు. అసెంబ్లీ సెషన్స్లో దీని మీద డిస్కషన్ పెడితే ప్రజలకి ఇంకా మరింత స్పష్టంగా అర్థమైపోతుంది, ఇక్కడ స్కామ్ ఏం జరగలేదు, రాష్ట్రానికి మంచి జరిగింది ఈవెంట్ నిర్వహణ ద్వారా అని చెప్పి అందరికి అర్థమవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు తప్పించుకోవడం అందరు కూడా ప్రజలందరూ కూడా గమ గమనించారు. అదేవిధంగా కేటీఆర్ గారు స్పష్టంగా ఈరోజు సవాల్ చేస్తూ ఉన్నారు, నేను ఈ ఏసీబీ ద్వారా నాకు నోటీసులు ఇచ్చారు, కేసు బుక్ చేసిర్రు. ఇదే ఏసీబీ ఈ ఏసీబీలో గత పది సంవత్సరాల క్రితము సాక్ష్యాలతో పట్టుబడ్డటువంటి రేవంత్ రెడ్డి గారి మీద కూడా ఉన్నటువంటి పెండింగ్ కేసుకు సంబంధించి నేను లై డిటెక్టర్ టెస్ట్కి వస్తాను, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కూడా లై డిటెక్టర్ టెస్ట్కి రమ్మని చెప్పి కేటీఆర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు లైవ్ టెలికాస్ట్లో మన ఇద్దరం కూడా లై డిటెక్టర్ టెస్ట్ ఇద్దాము, అదే ఏసీబీలో ఉన్నటువంటి నా కేసుకు సంబంధించి మీ కేసుకు సంబంధించి లై డిటెక్టర్ టెస్ట్లో పాల్గొందాము అని చెప్పి కేటీఆర్ గారు సవాల్ విసరడం జరిగింది. ఈరోజు దానికి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా స్పందించినటువంటి పరిస్థితులు ఇలా కనిపిస్తలేవు. కేవలము ఇట్లా నోటీసులు ఇచ్చి కాలయాపన చేసి రాష్ట్ర ప్రజల దృష్టి మరల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఈరోజు వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కాలయాపన ద్వారా మరింత ప్రజల్లో లోపు లోపు అయిపోయేటువంటి పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. విజ్డమ్ ఆఫ్ ఎకానమీ లేదు, ఫెయిల్యూర్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్, సంపద ఎట్లా సృష్టించాలో తెలియదు, ఎట్లా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలో తెలియదు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేయలేక గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఎట్లా నడిపియాలి, ఎట్లా ముంగడికి తీసుకుపోవాలి తెలియనటువంటి పరిస్థితులలో ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్నటువంటి చీప్ డైవర్జెంట్ టాక్టిక్స్ మాత్రమే అని చెప్పి ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ప్రజలే ప్రజాక్షేత్రంలో వాళ్ళకి తొందరలోనే సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నది. కేవలం అధికారం మా చేతిలో ఉన్నది కదా, దాన్ని మేము దుర్వినియోగం చేస్తాము, అధికారాన్ని మా చేతిలో పెట్టుకొని కాంగ్రెస్ నాయకుల ఆదేశానుసారంగా ఈరోజు ఈ వ్యవస్థ నడిపిస్తాము అని వాళ్ళు అనుకుంటే వాళ్ళే ఇంకా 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 ఈరోజు ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారిని ఎంత వీళ్ళు ఇబ్బంది పెడితే, ఇట్లాంటివి చేస్తే కేటీఆర్ గారి ఇమేజ్ అంత పెరుగుతుంది. కేటీఆర్ గారి కోసం ఈరోజు వేలాదిగా తరలి వచ్చిన మద్దతుదారులని ఈరోజు ఈ తెలంగాణ భవన్లోనే మార్నింగ్ లాక్ చేసినటువంటి పరిస్థితులు మనం చూసినాము. కేటీఆర్ గారు కారు ఈరోజు తెలంగాణ భవన్ నుండి ఏసీబీ కార్యాలయానికి వెళ్ళంగానే ఈ కాంపౌండ్లో ఉన్నటువంటి వేలాది మంది తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరినీ కూడా, కేటీఆర్ మద్దతుదారులందరినీ కూడా ముందు ఉన్నటువంటి గేటుకి, అదేవిధంగా వెనక ఉన్నటువంటి గేటును కూడా లాక్ చేసి అందరినీ కూడా ఇక్కడనే నిర్బంధించినటువంటి పరిస్థితులు చూసినాము. ఏసీబీ కార్యాలయానికి ఇటు కిలోమీటరు అటు కిలోమీటరు వందలాది మంది పోలీసులను మోహరించి ఎవరు కూడా ఆ దరిదాపులకు రాకుండా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిరంకుశ పాలన, ఈ అప్రకటిత one forty four section, B R S party నాయకులు, కేటీఆర్ గారి మద్దతుదారులు స్వచ్ఛందంగా శాంతియుతంగా వచ్చి సంఘీభావం తెలుపుతున్నటువంటి తీరు ఇవన్నీ చూసి వాళ్ళు ఓర్వలేక అక్కడ నుండి అందరిని కూడా పంపించి ఇట్లాంటి నిరంకుశ పాలన, ఇట్లాంటి నియంతృత్వ పాలన, ఇట్లాంటి ప్రజలను అణచివేసేటువంటి పద్ధతులన్నీ కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారికి మరింత మద్దతు ప్రజల్లో పెరుగుతూ ఉన్నది. ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకా క్లారిటీతో ఉన్నారు ప్రజలు. అసలు ఇక్కడ స్కామ్ జరగలేదు, మన రాష్ట్ర ప్రతిష్ట పెంచడానికి కేటీఆర్ గారు కృషి చేసిర్రు, మన రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు ఆకర్షించడానికే చేసిర్రు అనేది ప్రజలకందరూ కూడా తెలుసు. జరిగిన వాస్తవం కూడా అదే, సర్వేల వాస్తవం కూడా అదే. ఇవన్నీ పక్కన పెట్టి మేము స్పష్టంగా మేము వాళ్ళని సూటిగా క్వశ్చన్ అడుగుతా ఉన్నాం. ఈ ఈవెంట్ నిర్వహణ ద్వారా మన రాష్ట్రానికి రాష్ట్రానికి ఆదాయం పెరిగిందా లేదా, మన రాష్ట్రానికి పెట్టుబడులు తరలి వచ్చినాయా లేదా, మన రాష్ట్రంలో అంతర్జాతీయ ఈవెంట్ నిర్వహించడం ద్వారా మన రాష్ట్ర ప్రతిష్ట పెరిగిందా లేదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం ఒక నలభై కోట్లు, అది కూడా సక్రమంగా జరిగినటువంటి బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా జరిగినటువంటి ఆ ట్రాన్సాక్షన్ని చూపించి దాంట్లో ఒక చిన్న టెక్నికల్ పాయింట్ని వాళ్ళు ఏదో పట్టుకొని దీన్ని ఒక స్కామ్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే అక్కడ జరిగింది ఏ స్కామ్ కాదు అన్న విషయం అందరూ కూడా తెలుసు. ఇది మేం చెప్పడమే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా కొన్ని సందర్భాలలో వాళ్ళు నోరు జారి చెప్పినటువంటి పరిస్థితులు మనం చూసినాము. దీని మీద చర్చకు రమ్మంటే కూడా ఈరోజు ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు చర్చకు వచ్చి రానటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం.